బ్రహ్మజ్ఞాన పీఠం ద్వారా మనము క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో ఒక్కొక్క విభాగం గురించి కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ క్రమంలో స్వీయ స్వస్థత శాస్త్రం ఒక మనిషికి చాలా అత్యవసరమైన శాస్త్రం. ఒక ఆధ్యాత్మిక జీవనం పరిపూర్ణంగా సాగాలి అంటే సంపూర్ణ ఆరోగ్యం ఉండాలి. మరి ఆ ఆరోగ్యంతో పాటు మహాభాగ్యాన్ని ఎలా పొందొచ్చు? ఈ శాస్త్రం గురించి వివరాలు మీ మాటల్లో.
ఖచ్చితంగా ఈ విభాగం గురించి విశదంగా, వెరీ డీటెయిల్డ్గా నేను తెలియచేస్తాను. సో మనందరికీ కూడా స్వస్థతగా, స్వస్థతతో ఉండాలని అందరికీ ఉంటుంది, ఆరోగ్యంగా ఉండాలని. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలను మనం ప్రపంచంలో అనారోగ్య సమస్యల కోసంగా ఆరోగ్యం సంపాదించాలని చెప్పేసి మనం దానికోసం వెచ్చిస్తున్నాం. అది ప్రపంచ దేశాలన్నీ కలిసి కూడా అన్ని లక్షల కోట్లు, ట్రిలియన్ డాలర్స్ అంట. అంటే ఎంత దానివలన ఏమన్నా ఆరోగ్యం సంపాదిస్తున్నారా, ఆరోగ్యంగా అవుతున్నారా అంటే ఏమో, అది డౌట్ఫుల్లే. ఎందుకంటే ఎప్పుడు చూసినా హాస్పిటల్స్ ఎప్పుడు ఫుల్గానే ఉంటాయి. సో అందుకోసంగానే క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ, ఈ విశ్వవిద్యాలయం స్పిరిచువల్ సైన్స్ యూనివర్సిటీలో మనం ఐదవ విభాగంగా ఈ స్వీయ స్వస్థతా శాస్త్రం గురించి అందరికీ తెలియచేయాలని చెప్పి మనం ఇది నెలకొల్పాం. ఈ స్వీయ స్వస్థత అంటే ఏమిటి అంటే వారికి వారు స్వస్థత చేకూర్చుకోవడం న్యాచురల్ వేలో. అంటే బాహ్యం నుంచి హీలింగ్ చేసేది కాదు. బాహ్యం అంటే డాక్టర్సో లేకపోతే ఒక హీలరో ఒక థెరపిస్టో వాళ్ళు చేసేది కాదు, మనకు మనం చేసుకునేది. స్వస్థితి ద్వారా స్వస్థత అనేదే ఇక్కడ ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి ఒక ప్రిన్సిపల్ అన్నమాట. అంటే స్వస్థితి అంటే నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది మనం తెలుసుకోవాలి. మన స్వస్థితి, స్వ అంటే సెల్ఫ్ అన్నమాట. నేను, ఆ నిజమైన నేను, ఆ నిజమైన నేను ఆ స్థితిలో మనం ఉండగలిగితే కనుక్కుని, రమణ మహర్షి గారు ఎలా, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు ఎలా తనను తాను తెలుసుకుని అందరికీ స్వస్థితి తెలుసుకోమని చెప్పేవారో, ఎంక్వైరీ, సెల్ఫ్ ఎంక్వైరీ, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు ఎంతగా అవగాహన చేసుకుంటారో, ఎంతగా వారిని వారి గురించి తెలుసుకుంటూ ఉంటారో అంతగా స్వస్థత చేకూర్చబడుతుంది.
ఓకే, ఇదేదో అంటే కొని తెచ్చుకున్న సపరేట్ ప్రాసెస్ కాదంటారు, ఇన్బిల్ట్ దాన్నే మనం సరిదిద్దుకోవటం.
కాదు, కరెక్ట్గా చెప్పారు. ఇన్బిల్ట్ దానిలోనే మనం సరిదిద్దుకోవడం అనమాట. అంటే చాలామంది అనుకుంటాము ఒక జబ్బు చేసిందంటే ఎన్నో అపనమ్మకాలు, మూఢనమ్మకాలు ఉంటాయన్నమాట. అది ఒక దెయ్యం వలన వచ్చింది, లేకపోతే ఎవరో వాళ్ళు ఈర్ష్యపడి జెలసీ వలన, ఈవిల్ I వలన, లేకపోతే ఈవిల్ స్పిరిట్ వలన ఇలా వచ్చింది అలా అని కొంతమందికి మూఢనమ్మకాలు ఉంటాయి.
అవును.
కొంతమందికి ఏంటంటే ఇది మన శరీరంలో ఏదో డిఫెక్ట్ వలన వచ్చిందని అనుకుంటాం, లేకపోతే ఎన్నెన్నో కారణాలు కాదు, కానీ ఒక అన్సైంటిఫిక్గా మనం ఆలోచన చేస్తూ ఈ విధంగా అని అనుకుంటాం.
హ్మ్.
కానీ ఒక జబ్బు అనేది ఒక అడాప్టేషన్ ప్రాసెస్ అని అంటాం అనమాట. అంటే మారే పరిస్థితులు మన చుట్టూరా వాతావరణం ఎప్పుడు మారుతూ ఉంటుంది, పరిస్థితులు మారుతుంటాయి, ఎన్నో సమస్యలు వస్తుంటాయి. అప్పుడు మనం ఒక షాక్కు లోనవుతుంటాం. అప్పుడు మన శరీరాల్లో కొన్ని మార్పులు జరుగుతుంటాయి. ఇప్పుడు పర్వతారోహణ చేస్తారు కొంతమంది. పర్వతాన్ని ఎంత ఎత్తుగా మనం ఎక్కితే అక్కడ అంత ఆక్సిజన్ ఆక్సిజన్ తక్కువైతే మన ఊపిరితిత్తులు ఎక్కువ పని చేయాలి, ఎక్కువ పని చేసి ఆయాసపడుతుంటాం ఎక్కే కొద్దీ.
అవును.
అప్పుడు మనకి ఇంకా ఎక్కువ ఆక్సిజన్ కావాలంటే ఏం ఏం చేయాలి? మామూలుగా రక్త కణాలు మన యొక్క ఆర్బీసీ సెల్స్ అని ఉంటాయి, ఎర్ర రక్త కణాలు. అవి దానిలో హిమోగ్లోబిన్ అనేది ఉంటుంది. ఆ హిమోగ్లోబిన్ ఏంటంటే ఆక్సిజన్ తీసుకుంటుంది. ఆ హిమోగ్లోబిన్ కంటెంట్ ఎక్కువ అవుతే అప్పుడు ఎక్కువ ఆక్సిజన్ మనకి సరఫరా చేయగలుగుతుంది మన శరీర కణాలకి. కానీ పైకి ఎక్కే కొద్దీ తక్కువ మనకి ఆక్సిజన్ ఉండడం వలన ఎక్కువ శ్రమ పడుతుంటాం కదా, అప్పుడు మన శరీరం ఒక మార్పుకి లోనవుతుంది. శరీరం నుంచి కొన్ని కమాండ్స్ వెళ్తాయి అన్నమాట మన బోన్ మ్యారోకి. మన యొక్క బోన్స్లో ఈ యొక్క ఉత్పత్తి జరుగుతుంది, హిమోగ్లోబిన్ ఉత్పత్తి. ఈ యొక్క సిగ్నల్స్ వెళ్తాయి, నాకు ఎక్కువ హిమోగ్లోబిన్ కావాలి. అందుకే పర్వతారోహకులకి ఎక్కువగా హిమోగ్లోబిన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అది అడాప్టేషన్, అంటే మన యొక్క వాతావరణ పరిస్థితులకి అనుకూలంగా మన శరీరం మార్చబడుతుంది. అలా ప్రతి జబ్బు కూడా ఒక అడాప్టేషన్ ప్రాసెస్ అన్నమాట. అంటే ఈ యొక్క శరీరం ఒక జబ్బు ద్వారా అది సొల్యూషన్గా తీసుకొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లివర్ ట్యూమర్ అనుకుందామండి, లివర్ cancer అనుకుందాం.
హ్మ్.
ఆ లివర్ cancer రాకముందు ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం ముందర ఏదో ఒక సంఘటన వాళ్ళకి ట్రమాటిక్ ఈవెంట్ అని చెప్పుకోవచ్చు, బాధాకరమైనటువంటి సంఘటన జరిగి ఉంటుంది.
హుహు.
సో దానికి ముందర సిరీస్ ఆఫ్ ఇట్లాంటివి చిన్నప్పటి నుంచి కానీ గతంలో నుంచి కానీ ఇలాంటివి జరిగి ఉంటాయి. కానీ ఇప్పుడు ఏదైతే ట్రిగ్గరింగ్గా ఒక ట్రిగ్గర్ చేసే విధంగా ఒక బాధాకరమైన సంఘటన జరిగిందో ఒక ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం ముందర మన లివర్ని ప్రేరేపించి ఒక ట్యూమర్ని ఫామ్ చేస్తుంది. ఎందుకంటే దాన్ని ఏమంటారంటే స్టార్వేషన్ కాన్ఫ్లిక్ట్ అంటాం. అంటే నాకు ఇప్పుడు నేను నా జీవనోపాధి ఏంటి, నేను ఎలా బతుకుతాను, నా ఉద్యోగం పోయింది, డబ్బులు కూడా శాలరీ రావట్లేదు, నేను ఎలా బతుకుతాను, ఎలా తింటాను, నా ఫ్యామిలీకి ఎలా నేను ఆహారాన్ని ఇవ్వగలను అనే ఒక కాన్ఫ్లిక్ట్, మానసిక సంఘర్షణ ఏర్పడంగానే మన బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ వెళ్తుంది లివర్కి. అంటే నువ్వు బాగా మల్టిప్లై కావాలి, ఎక్కువ కణాలు ఉత్పత్తి చేసుకోవాలి. చేసి అది ఏం చేస్తుందంటే లివర్ సైజ్ పెంచేసుకుంటుంది ఫస్ట్. దాన్ని లివర్ హెపటోమెగలీ అంటాం, దాన్ని లివర్ సైజ్ని పెంచేసుకుంటుంది. అది కూడా కాదు, ఇంకా బాగా కావాలని ఒక కణితిని ఏర్పాటు చేసుకుంటుంది. కణితి అంటేనే ఎక్కువ శరీర కణాలు ఎక్కువ కావడం
అవునవును. అంటే ఇదంతా ఎక్కువగా ఆలోచించడం వల్లనేనా సార్?
అంటే మానసిక సంఘర్షణలు, కాన్ఫ్లిక్ట్స్ అని అంటాం అన్నమాట.
మానసిక సంఘర్షణ, ఆహా.
ప్రతి మనిషికి ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ అనేవి, సంఘర్షణలు అనేవి మానసికంగా వస్తుంటాయి. అంటే ఎన్నో పరిస్థితులు వస్తుంటాయి మనకి. ఆ పరిస్థితుల్ని సరిగ్గా అవగాహన చేసుకోకపోతే మనకి ఈ యొక్క సమస్యలు ఎదురవుతుంటాయి. కానీ ఎప్పుడైతే ఆధ్యాత్మికత మన దగ్గర ఉంటుందో, మన గురించి మనకు సంపూర్ణ జ్ఞానం ఉంటుందో, అప్పుడు ఇలాంటి సంఘర్షణలకి చోటు లేదు, తావు లేదు, ఆ సంఘర్షణలు ఏర్పడవు అనమాట మనలో. లేకపోతే మన మనస్సులో ఒక యుద్ధం జరుగుతుంటుంది ఎప్పుడు కూడా, ప్రతి మనిషికి కూడా ఎన్నో యుద్ధాలు చేస్తుంటాం బాహ్యంగా. కానీ ఇక్కడ అంతరంగా కొన్ని సందిగ్ధ పరిస్థితులు, లేకపోతే సంఘర్షణలు, మానసిక సంఘర్షణలు జరుగుతుంటాయి అన్నమాట. అవి మనలో ఈ జబ్బులకి కారకంగా అవుతుంది. దీన్నే మనం సైకోసొమాటిక్ ఇల్నెసెస్ అని అంటాం అనమాట. అంటే చిన్న వ్యాధి నుంచి, తలనొప్పి నుంచి, లేకపోతే ఒక చిన్న కాలు నొప్పి నుంచి క్యాన్సర్ల వరకు అన్నీ కూడా సైకోసొమాటిక్ ఆరిజినే. అంటే ప్రతి ఒక్కటి కూడా మానసిక జనిత జబ్బులే. ఈ మానసిక జనిత జబ్బులకి మరి బాహ్యం నుంచి ఎవరు ట్రీట్మెంట్ ఇవ్వలేరు. ఎందుకంటే మనసుకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది మన ఆత్మ వైద్యుడే, మనలో ఉన్న వైద్యుడే, అంతర్వైద్యుడు. మన ఆత్మ పదార్థమే, బ్రహ్మ పదార్థం ఏదైతే మనలో ఉందో వారే వైద్యులు అనమాట. ఈ అంతర వైద్యుడిని మనం ఈ స్వస్థితి అనే ఈ కాన్సెప్ట్ ద్వారా, స్వస్థితి తెలుసుకోవడం ద్వారా మనం మేల్కొల్పుకుంటాం. ఈ అంతర్వైద్యుడికి మనకి ఏం కావాలో, ఎలా స్వస్థత చేకూర్చుకోవాలో అన్నీ తెలుసు. అలా ఉంటాయన్నమాట. ఇంకా మీకు కొన్ని చెప్పాలంటే ఇంకొక కేస్ స్టడీ మీకు చెప్తాను.
Yes sir.
ఎందుకంటే ఇంకా ఎలా ఏర్పడతాయి ఈ అనారోగ్య సమస్యలు అనేది మనం తెలుసుకోవచ్చు అన్నమాట.